ఎలాగైతే ఒక్క టైంకే అయిపోదో, సో ఈ ప్రొడక్ట్ని వాళ్ళు టెన్ టైమ్స్ లేదా ట్వంటీ టైమ్స్ డివైడెడ్ బై చేశారనుకోండి, ఎంతవరకు వాళ్ళకి ప్లస్ అవుతుంది? ఇక్కడ చూడండి, జస్ట్ కిందన ఎగ్జాంపుల్కి రాస్తున్నాను. ఇప్పుడు మీకు ప్రొడక్ట్ కాస్ట్ ఒక మూడు వేల రూపాయలు పడింది అనుకుందాం, అవునా? సో ఈ ప్రొడక్ట్ని ఈమె ఇంటూ టెన్ టైమ్స్ చేసింది అనుకోండి, ఎంత అవుతుంది?
Thirty thousand.
Thirty thousand.
Thirty thousand rupees ఆవిడకి ప్రాఫిటే కదా. ఈ Thirty థౌసండ్లో త్రీ థౌసండ్ తీసేస్తే
Yes. Twenty seven thousand
twenty seven thousand
profit.
ఎవరు ఇస్తారు? ఈ ట్వంటీ ట్వంటీ సెవెన్ థౌసండ్ ఆవిడకి?
Customer.
ఈ త్రీ థౌసండ్తో మీరు వాళ్ళకి కనుక ప్రొడక్ట్ కొనిపించగలిగితే మేడం మీకు ఇంత లాభం, మీరు మూడు వేలతో కొనుక్కుంటే మీకు ఇంత ప్రాఫిట్ వస్తుంది అని చెప్పొచ్చు. Thank you. So అలానే ఇప్పుడు ఈ ప్రొడక్ట్ని నార్మల్ పీపుల్కి చెప్పాలి. ఇది ఇది ఎవరికి ప్లస్ ఎవరికి కావాలి? ఈ ఈ ఇది మీకు ఈ పరంగా ప్లస్ అవుతుందని పార్లర్ వాళ్ళకైతే మీరు ఇలా ఇలా చెప్పండి.
Parlour వాళ్ళు.
అదే ఒక నార్మల్ పీపుల్ అంటే ఇప్పుడు మీలాగా, ఇప్పుడు మీరు ఎవరు బ్యూటిషియన్స్ కాదు, నార్మల్ ఇప్పుడు మీ ఇళ్ళల్లో ఉంటారు కదా.
Okay.
సో వాళ్ళకి ఏంటంటే ఒక పర్సన్కి ఐదు వేల రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు మేకప్ చేయడానికి, అవునా? ఈ ఐదు వేల రూపాయల ప్రొడక్ట్ మనకి ప్రొడక్ట్ కాస్ట్ ఎంత పడుతుంది?
Three thousand.
Three thousand minus three thousand చేయండి,
Two thousand.
Two thousand.
ఇదే టూ థౌసండ్ ప్లస్సే కదా, save అవుతుంది.
Save save అవుతుంది.
ఇది నార్మల్ పీపుల్కి.
One time.
Okay, ఇది వన్ టైంకి సేవ్ అవుతుంది టూ థౌసండ్. ఇలా మీరు ఎన్నిసార్లు మేకప్ చేసుకుంటే
Sixty times.
Sixty plus.
ఎంత ఎంతవరకు వాళ్ళకి ఇన్కమ్ అనేది మిగులుతుంది. అండ్ మీకు మీరే పర్సనల్గా చేసుకోవచ్చు. ఇది మీరు beauty ఐటెంలో తెలుసుకోవాల్సింది. అండ్ మీకు మూడు వేల అరవై రూపాయలతో కనుక మీరు ప్రొడక్ట్ కొనిపించగలిగితే వాళ్ళకి మీకు వచ్చే పాయింట్స్ ఎంతో తెలుసండి? One fifty seven points P V, one fifty seven P V వస్తుంది మీకు. మీకు అది లిస్ట్ అనేది నేను మీకు తర్వాత ఇస్తాను, ఎందుకంటే ఇప్పుడు మనకి మిస్టర్ కిటీ కదా, మీటింగ్ అంటే వేరే ఉంటుంది.
మూడు వేల ఐదు వందలా?
ఈరోజు కూడా మేడం ఇవన్నీనా అనుకుంటారు, కాబట్టి మనకి ఇది ఎంజాయ్మెంట్ టైం కాబట్టి. అండ్ అల్టిమేట్గా మీకు ఇక్కడ బిజినెస్ అనేది ఇంప్రూవ్ అయినప్పుడు మాత్రమే మీరు దాన్ని తీసుకోగలుగుతారు, ఆ ఫుడ్ ఎంజాయ్ చేయగలుగుతారు. ఏసీ ఆన్ చేయండి, మీరేదో మనం కట్టాలన్నట్టు.